నమస్కారం అండి. మీ పేరు సార్?
సామ్యాలండి.
సామేలు.
కొడమంచి.
మీ ఊరు పేరు కొడమంచిలి.
కొడమంచి.
సో నా పేరు వచ్చేటప్పటికి ప్రవీణ్ కుమార్ అండి. ఇక్కడ సుమిటోమో కెమికల్స్ లో టీఎం కింద వర్క్ చేస్తున్నా.
అవునండి. అవునండి.
సో ఇందులో కలుపు మందు అనేది పిచికారీ చేశారు కదా, దాని గురించి మీరు కొంచెం రైతులకి కొన్ని విషయాలు చెప్పాలని కోరుకుంటున్నా.
అవునండి.
సో దీనివల్ల మీకు కలిగిన బెనిఫిట్స్ ఏంటో మీరు కొంచెం మా రైతులకి ఎక్స్ప్లెయిన్ చేయాలి కొంచెం వీడియోలో. సో మీకు దీంట్లో బెనిఫిట్స్ ఏమొచ్చినాయో కూడా మీరు కొంచెం చెప్పండి.
నేను ఇదండి అరెకరం పొలానికి ఆడాను.
ఓకే అండి.
ఎక్కడ కలుపు మొక్క అనేది రాలేదు. వేరేది ఆడాం. ఇది కిస్ట్ల కంపెనీ అవి లైట్ లైట్గా అక్కడక్కడ మొత్తం కలుపు వచ్చింది.
ఓకే అండి.
ఇది వాడిన దాంట్లో మాత్రం ఇంతవరకు కలుపు రాలేదు. కానీ ఇప్పుడు అరెకరానికి ఆడాను. రేపు వచ్చి సారాకి మొత్తం పొలం అంతా వాడతాను.
ఎందుకని?
దీనివల్ల చేను ఎదుగుదల బాగుంది, పిలక శాతం బాగుంది. దీనికి సంబంధించిన గుళికలు కూడా వేసాము, అవి కూడా బాగా పనిచేసినాయి. అవసరమైతే ఇప్పుడు చేను ఇదిగోండి, చేను చూడండి ఎలా వస్తుందని. ప్రస్తుతానికి ఇది మామూలు నీడపట్టు కిందకి వెళ్ళి కొద్దీ ఇంకా చేను బాగుంటుంది. ఒక దుబ్బుకి వచ్చి 25-30 పిలకల వరకు పోషకారం ఇచ్చింది అంతవరకు. మరి నెక్స్ట్ వీక్ కూడా వాడతారని నేను అనుకుంటున్నాను ఈ company.
Okay okay okay, thank you అండి.
అదండి, మీరు కూడా వాడచ్చు. నేను చెప్పేదండి, నా పొలం మొత్తం నా మంచి బంగారంలాగా ఉంది. ఈ సిమ్తో గుళికలు ఆడాం. ఒక ఎకరానికే వాడమన్నారు మీరు, కానీ మొత్తం నేను పొలం 6 ఎకరాలకి ఆడాను. 6 ఎకరాలు కూడా మంచి బాగుంది.
సరే సరే,
25, 30, 40 పిలకలు చేసి దుబ్బులు కూడా ఉన్నాయి చాలా.
ఓకే ఓకే అండి, thanks అన్న.
ఇదండి, వాడొచ్చండి.
Okay okay.